Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు స్తన వృద్ధి లేక చిన్నగా ఉండి లేదా సాగిపోతూ దృఢంగా లేక ఇలా చాలా రకాల సమస్యలతో స్త్రీలు బాధపడుతుంటారు. కొంతమందికి యవ్వనం వస్తున్నా కూడా ఈ స్తన సౌందర్యం అనేది పెరగక చిన్నగా ఉండడము, సరిగా లేక పిల్లలకు పాలివ్వడానికి ఇబ్బంది పడుతుండే వాళ్ళకు చూస్తాం. కొంతమందికి పిల్లలు పుట్టిన తర్వాత పాలిచిన తర్వాత సాగిపోతూ ఉంటాయి, కిందికి జారిపోయి వాలిపోయినట్టుగా ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాలలో అంగ సారీ స్త్రీలకు వచ్చేసి వీటి సౌందర్య స్తన సౌందర్యాన్ని పెంచుకోవడానికి ముఖ్యంగా అంతే అంటే బిగుతుగా చేసుకోవడానికి, అంతేకాకుండా వృద్ధి చేసుకోవడానికి ఇప్పుడు ఒక సులువైన అద్భుతమైనటువంటి చిట్కాను చెప్తాను. ఆ చిట్కా చాలా అద్భుతంగా ఉంటుంది, అంతేకాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. అది అందరికీ అందుబాటులోనూ ఉంటుంది. దీనికి కావాల్సింది మర్రి చెట్టు యొక్క ఊడలు, మర్రి చెట్టు యొక్క లేత ఊడలు, ముదురునే కాకుండా లేత ఊడలు, మర్రి చెట్టు యొక్క చిగుర్లు. ఇది గుర్తుపెట్టుకోండి. రెండు రెండు సమభాగాలుగా తీసుకొని వచ్చి బాగా మెత్తగా నూరి ఏ రోజుకి ఆ రోజు చేసుకున్నా పర్లేదు, కొద్దిగా తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఒక వారం రోజుల పాటు వాడుకున్నా పర్వాలేదు. అంటే దంచి మాత్రం మిక్స్ చేసి మాత్రం స్టోర్ చేయకండి, అది మిక్స్ మాత్రం ఎప్పటికప్పుడు చేసుకోవాలి. వీటిని కట్ చేసుకొని మాత్రం తెచ్చుకొని పెట్టుకోవచ్చు, ఇంట్లో తడిగుడ్డలో కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొద్దిగా మర్రి ఊడలు, మర్రి చిగుర్లు వీటిని తీసుకొని మెత్తగా దంచి, సరిపడంత మెత్తగా దంచి దీన్ని స్తనాల పైన ఒక ఐదు నిమిషాల పాటు అప్లై చేసి ఒక క్లాత్ తోటి బిగుతుగా, అంటే ఒకవేళ స్తనాలు చిన్నగా ఉన్నట్లయితే మామూలుగా కూడా క్లాత్ తో చుట్టుకుంటే సరిపోతుంది. ఆ కొద్ది ఇది ఎంతసేపు అంటే సుమారుగా రెండు నుంచి మూడు గంటల పాటు దీన్ని అప్లై అంటే అప్లై చేసుకున్నాక ఒక క్లాత్ తో కట్టుకొని తర్వాత స్నానం చేస్తూ ఉండాలి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే చిన్నగా ఉన్నటువంటి స్తనాలు పెద్దగా అవడానికి, అదేవిధంగా జారిపోయినట్టుగా ఉన్నటువంటి ఈ స్తనాలు అనేవి తిరిగి మళ్ళీ యథాస్థానానికి బిగుతుగా రావడానికి ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఏం టెన్షన్ పడాల్సిన. బట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ చిట్కాను ఉపయోగించకండి, పిల్లలకు ఇబ్బందిగా ఉంటుంది. సో కాబట్టి ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కాకుండా ఫీడింగ్ లేని వాళ్ళు కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, ఈ చిట్కాను ఉపయోగించవచ్చు, ఎలాంటి సమస్యలు ఉండవు. ఓకేనా? సో మీరు కనుక స్త్రీలు కానీ ఎవరైనా సరే మరేదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని తప్పకుండా కాంటాక్ట్ చేయవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక, ఒకవేళ మీకు మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉన్నట్లయితే చాట్ చేసి కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మీరు ఉన్న వద్దకే మెడిసిన్ కూడా తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ మొదటి నుంచి కూడా మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా మీరు జాయిన్ అయినట్లయితే మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ గురించి, అదేవిధంగా చిట్కాల గురించి నేను అందులో ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. Thank you.